శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమద్ వాల్మీకి రామాయణంలోని సుందరకాండలో ఏ పది నాలుగవ సర్గం, లంకా దహనము, రాక్షసుల విలాపం. ఇంతవరకును తన సంకల్పములను నెరవేర్చుకునేటువంటి హనుమంతుడు తదేక దృష్టితో లంకను చూచుచూ ఉప్పొంగుచున్న ఉత్సాహంతో అనంతర కర్తవ్యమును గూర్చి ఆలోచింపసాగాడు. ఇప్పుడు నేను ఈ రాక్షసులకు ఇంకనూ తీవ్ర మనస్తాపం కలిగింపవలసి ఉన్నది. ఈ సమయమునకు తగినట్లుగా నేను చేయవలసిన కార్యం ఏమి మిగిలిన్నది? అశోకవనమైతే ధ్వంసమైంది, ప్రముఖులైన రాక్షసులందరూ నిహతులయ్యారు, సైన్యములో కొంత భాగం మట్టి గరిచినది, ఇంకా లంకానగరమును నాశమునర్చుటకు మాత్రం మిగులున్నది. దుర్గమును నశింపచేయుట పూర్తి అయితే నేను ఇంతవరకును చేసిన కార్యాలు అంటే సముద్రలంఘనము, సీతాదేవిని దర్శించుట, అశోకవనాన్ని భంగపరచుట, దౌత్యము అనాయాసముగా నెరవేరినట్లే స్వల్ప ప్రయత్నముతోడనే ఈ కార్యమును కూడా పూర్తి చేసినచో నా శ్రమ అంతా కూడా ఫలించినట్లేగును. నా వాలమున ప్రజ్వలించుచున్నటువంటి అగ్నిదేవునకు నన్ను చల్లగా చూచి నాకు తోడ్పడినందులకే కృతజ్ఞతగా ఈ మహాభవనాలని ఆహుతిగా సమర్పించుట న్యాయమవుతుంది. అనంతరము ఎగిరిచున్నటువంటి వాలాగ్ని జ్వాలలతో కూడినటువంటి హనుమంతుడు విద్యుత్ కాంతులతో మెరుచున్న మేఘంలాగా విలసిల్లుతూ లంకానగరమునందలి భవన అగ్రములపై సంచరింపసాగాడు. ఆ కపివరుడు నిర్భయముగా ఉద్యానములను ప్రాసాదములను చుచ్చుచూ రాక్షసుల యొక్క గృహములపై తిరుగుసాగాడు. మహాబలపరాక్రమశాలి అయినటువంటి వాయువేగము గల హనుమంతుడు మొదట ప్రహస్తుని ఇంటిపై వాలి దానికి నిప్పంటించాడు. పిదప మహాశక్తిమంతుడైనటువంటి మారుతి ఆ సమీపమునే ఉన్నటువంటి మహాపార్శ్వుని భవనం మీదకు దూకాడు. దానిపై ప్రళయాగ్నితుల్యమైన అగ్నిజ్వాలను ఉంచాడు. అట్లే మహాతేజస్శాలి వానరోత్తముడు హనుమంతుడు వరుసగా వజ్రదంష్టుని భవనం, ప్రజ్ఞాశాలి అయిన శుకుని హర్మ్యము, సారణుని గృహోపరిభాగము, ఇంద్రజిత్తుని యొక్క ప్రాసాదము వాటన్నింటినీ దహించి వేశాడు. పిదప జంబుమాలి, సుమాలి అని వారే భవనములకు కూడా నిప్పంటించాడు. మహాతేజశాలి అయిన హనుమంతుడు క్రమంగా రశ్మికేతుడు, సూర్యశత్రువు, హ్రస్వకర్ణుడు, ధనుష్టుడు, రోమశ్యుడు, యుద్ధోన్మత్తుడైనటువంటి మత్తుడు, ధ్వజగ్రీవుడు, విద్యుజ్జిహ్వుడు, ఘోరుడు, హస్తిముఖుడు, కరాళుడు, పిశాచుడు, శోణితాక్షుడు, కుంభకర్ణుడు, మకరాక్షుడు, యజ్ఞశత్రువు, బ్రహ్మశత్రువు, నరాంతకుడు, కుంభుడు, నికుంభుడు, ధర్మా దురాత్ముడు మొదలగు వారి యొక్క గృహాలని దహించి వేశాడు.
గొప్ప కృతజ్ఞుడైనటువంటి మారుతి విభీషణుని ప్రాసాదాన్ని మాత్రం తాకనైనా తాకలేదు. ఏలనన విభీషణుడు రావణ సభలో తనకు అండగా నిలిచి ధర్మవచనాలను పలికాడు కాబట్టి. వాసికెక్కిన వానరోత్తముడు ఐశ్వర్యవంతులైనటువంటి రాక్షసుల యొక్క భవనాల ఎందును అమూల్యమైన హర్మ్యముల ఎందును గల మణులు ప్రవాళములు మున్నగు సంపదలను బుగ్గిపాలు చేసేశాడు. సర్వశుభలక్షణుడైనటువంటి మహావీరుడైనటువంటి హనుమంతుడు అందరి గృహాలను అగ్నికి ఆహుతి చేసిన పిమ్మట రాక్షసరాజైన రావణుని ప్రాసాదానికి చేరాడు. వీరుడగు హనుమంతుడు మేరుమందర పర్వతంలాగా మహోన్నతమైనది, సర్వవిధ శుభ శుభ లక్షణములు కలిగినటువంటి విలసిల్లుతున్నటువంటి నానా విధములకు రత్నములతో అలంకృతమైనటువంటి ఆ ముఖ్య ప్రాసాదానికి తన బాలాగ్రమణ మండుచున్న అగ్నిని అంటించి ప్రళయకాల మేఘం వలె గర్జించాడు. మహాబలశాలి అయినటువంటి అగ్ని వాయువు తోడగటం వలన మంటలు చెలరేగగా వృద్ధి పొంది ప్రళయాగ్నిలాగా ప్రజ్వలించాడు. అగ్ని తనకు వాయువు తోడగటం వలన మిక్కిలి వేగం కలవాడై మహాబలశాలి అయి ప్రళయకాలాగ్ని వల్ల చెలరేగిన జ్వాలలతో వ్యాపించాడు. బంగారు గవాక్షములతో ఉప్పుచున్నవి, ముత్యాలతోనూ మణులతోనూ రత్నాలతోనూ తేజరిల్లుతున్నటువంటి ఆ మహాభవనాలు శిథిలములై కూలిపోయినాయి. పుణ్యము క్షీణింపగా సిద్ధుల భవనములన్నీ ఆకాశం నుండి కూలి ధరిత్రిపై పడ్డట్టుగా ప్రాసాదముల యొక్క పైకప్పులన్నీ నేలపాలయ్యాయి. స్వగృహములను రక్షించుకొనుటకై పరుగులు తీయుచున్న వారు ఉత్సాహమును, బలమును, సంపదలను కోల్పోయిన వారు రాక్షసులు అయ్యో నిజముగా అగ్నిదేవుడు వానర రూపంలో వచ్చాడు అని గగ్గోలు పెట్టసాగారు. కొంతమంది స్త్రీలు లబోదిబో అంటూ చంటి పిల్లలను చంకన పెట్టుకున్న వారై విడివడి జారిపోయిన కొప్పులను సవరించుకుంటే కాక మంటల్లో చిక్కుపడిన హర్మ్యముల నుండి గబగబా దూకి ఆ మేఘముల నుండి కింద పడుచున్నటువంటి మెరుపు తీగల్లాగా తేజరిల్లారు. హనుమంతుడు వజ్రములు, పగడములు, వైఢూర్యములు, ముత్యములు, వెండి మొదలగు వానితో నిర్మింపబడిన చిత్ర విచిత్రాలైనటువంటి భవనాలు అగ్నితప్తములై కరిగి స్రవించుచున్న బంగారు వెండి ధాతువులను చూశాడు. అగ్ని కట్టెలతో తృణములతో తృప్తి పడుటలేదు. ఎన్ని భవనములను దగ్ధమనర్చినను హనుమంతునకు తృప్తి కలుగుటలేదు. హనుమంతుని చేతిలో హతులైన రాక్షస శవములతో భూమికి తృప్తి కలగడం లేదు. అగ్నిజ్వాలలు కొన్ని చోట్ల మోదుగ పూల వలె ఎర్ర రంగుతోనూ, మరికొన్ని చోట్ల బూరుగ పూల వలె లేత గోధుమ రంగుతోనూ, ఇంకొన్ని చోట్ల కుంకుమ పువ్వు రంగుతోనూ ప్రకాశించాయి. మహాశక్తిశాలి అయినటువంటి హనుమంతుడు లంకా నగర పర్వతాగ్రమునందు అగ్నిని ఉంచాడు. అప్పుడు భీమ పరాక్రముడైనటువంటి అగ్ని వలయాకారంలో ప్రజ్వలించుతున్న మంటలతో ఆ భవనాల యందు విజృంభించాడు. ఆ మహాగ్ని కోటి సూర్యులతో సమానమైన తేజస్సులతో పూర్తిగా లంక చుట్టూ వ్యాపించింది.
ఆ అగ్ని భయంకరమైనటువంటి పిటేల్ పిఠేళ్లను పెక్కు పిడుగుల శబ్దములతో బ్రహ్మాండమును బద్దలుచున్నట్టుగా విజృంభించింది. తీవ్రమైన కాంతులతో మోదుగ పూల వలె ఎర్రని అగ్నిజ్వాలలు ఆకాశ పర్యంతం ఆచింతము పైకెగిశాయి. అప్పుడు దగ్ధములైన భవనాల నుండి వెడలిన ధూమ పంక్తులతో మంటలు చల్లారిన పిమ్మట ఏర్పడిన మేఘములు నల్ల కలువలలాగా ఉప్పుతూ ప్రకాశిస్తున్నాయి. ఆలోచించి చూడగా ఇతడు వానరమాత్రుడిగా అనిపించటలేదు. ఇతడు దేవతలకు ప్రభువు, వజ్రాయుధమునకు ధరించిన వాడైన ఇంద్రుడైనా కావచ్చు, కానీ లేదా సాక్షాత్తుగా యముడో వరుణుడో వాయుదేవుడో అయి ఉండవచ్చు. రుద్రుడైనను అగ్ని అయినను కుబేరుడైనను సూర్యుడైనను చంద్రుడైనను కావచ్చు. లేనిచో స్వయముగా ఆ కాలపురుషుడే అయి ఉండవచ్చును. సమస్త జీవకోటిని సృష్టించువాడును పోషించువాడును అయిన చతుర్ముఖ బ్రహ్మ యొక్క ఆగ్రహవేశమే రాక్షస సంహారమునకై ఈ వానర రూపమును దాల్చి ఇచ్చటకు వచ్చినదా? అనంతము, అవ్యక్తము, ఊహింప శక్యము కానిది, అఖండమైనది, సర్వోత్తమమైనదైనటువంటి విష్ణుమూర్తి యొక్క మహాతేజమే రాక్షసులను నిర్మూలించుటకై తన మాయాశక్తిచే వానరాకృతిని దాల్చి ఇచ్చటికి వచ్చినదా ఏమి? రాక్షసులు, రథ అశ్వగజములు, పక్షులు, గుంపులు, మృగములు మొదలగు వానితో కూడిన లంకంతయు పూర్తిగా దగ్ధమైపోతే మిగిలి ఉన్న లంకావాసులు ఎల్లరూ దీనవదనముతో గగ్గోలు పెట్టుతూ ఏడుసాగారు. అయ్యో తండ్రి, హా కుమార, అయ్యో నాథ, హా మిత్రమా, పుణ్యఫలమైన ఈ భోగమయ జీవితమా అని విలవిల్లాడుతూ రాక్షసులు ఎల్లరూ రోధింపసాగారు. వారి విలాప ధ్వనులు మిక్కిలి ఘోరముగా భయంకరంగా ఉన్నాయి. తత్తరపాటుతో భయ విషాదములతో కూడినటువంటి రాక్షసులు కలదియు మహాగ్ని అయినటువంటి ఉత్తుంగ జ్వాలలతో కూడినటువంటి బ్రహ్మ యొక్క కోపహతికి గురి అయినటువంటి ఆవని వలె ఒప్పుచున్నదైనటువంటి లంకానగరం మహాత్ముడైనటువంటి హనుమంతుడు వీక్షించాడు. విచిత్రములైన త్రికూట పర్వత శిఖరాగ్ర ప్రదేశమున నిలిచి ఉన్న వానరోత్తముడు వాలాగ్రమణ ప్రతిష్టములైనటువంటి అగ్నిజ్వాల మాలికలతో విలసిల్లుచు కిరణపుంజములతో ప్రకాశించుచున్న ఆదిత్యంలాగా తేజరిల్లాడు. మహాత్ముడైన హనుమంతుడు గుంపులు గుంపులుగా ఉన్న రాక్షసులను పరిమార్చి బహువృక్షోశోభితమైనటువంటి ఆ వనాన్ని చిన్నాభిన్నం చేశాడు. వానర వీరులలో ప్రముఖుడును మహాబలశాలి అయినటువంటి వాయు తుల్య పరాక్రముడు, మిక్కిలి ధీమంతుడైన సర్వశ్రేష్ఠుడైనటువంటి మారుతి దేవతలందరినీ మారుతిని దేవతలందరూ వేనోళ్ల ప్రశంసించారు. దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు అగ్నిజ్వాలలతో దగ్ధమగుతున్న లంకాపురిని చూసి మిక్కిలి ఆశ్చర్యపడ్డారు. సకల ప్రాణులు వానరుత్తముడైనటువంటి హనుమంతుని చూచి ఆయనను ప్రళయకాలాగ్ని స్వరూపునిగా భావించి భయభ్రాంతులయ్యను. సమస్త దేవతలను, మునీశ్వరులు, గంధర్వులు, విద్యాధరులు, నాగులు, యక్షులు పరమ ప్రీతి నొందెరు. అచ్చటగల సకల ప్రాణులను మహానంద భరితములాయను. స్వస్తి.